హాయ్ అండి అందరికీ, మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో ఉన్నామండి. స్పెషల్ క్లియరెన్స్ సేల్ వీడియో అండి. సింగిల్ పీసెస్ ఉన్నాయండి మీకు చాలా చాలా తక్కువ రేట్లో ఇస్తున్నాను. ఎక్కడ తెలుసు కదా మీ అందరికీ, అనంతలక్ష్మి శారీస్ and readymade, opposite Best Buy, shop number 45 అండి. ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. టూ టాప్స్ తీసుకోండి, మీకు ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. సింగిల్ టాప్ అయితే మాత్రం మీకు కొరియర్ ఛార్జెస్ ఇవ్వాలి మీకు. టూ టాప్స్ అండి. మీకు నచ్చిన టూ టాప్స్ తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. ప్రైస్ కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుంది. అన్ని మంచి మంచి బ్రాండ్ లాంగ్ ఫ్రాక్స్ అండి. ఇవన్నీ మీకు కేవలం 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 499 రూపాయలండి. మార్కెట్లో ఎక్కడా లేని రేట్. మనకి సింగిల్ పీస్ ఉంది కాబట్టి ఈ రేట్ ఇస్తున్నాం మీకు. చూడండి, ప్రతిదీ ఎమ్, ఎల్, ఎక్సెల్ అండి. ఇవన్నీ మీకు ఎమ్, ఎల్, ఎక్సెల్ సైజులు వస్తాయి మీకు. మీకు ఏది కావాలో ఒకసారి పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఒకసారి నాకు వాట్సాప్ చేయండి, సైజ్ చెప్తాను మీకు. వెంటనే బుక్ చేసుకోండి. అన్నీ ఎక్కువ ఎమ్, ఎల్ ఉంటాయండి. ఏదైనా తీసుకోండి, కేవలం 499 రూపాయలు మాత్రమే. ఫుల్ మంచి బ్రాండ్లో వస్తుంది మీకు. చాలా చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నాను మీకు. కేవలం 499 రూపాయలు మాత్రమే. టూ టాప్స్ తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ తీసుకోండి. చూడండి, మంచి గేరాతో వస్తుంది, ఫుల్ గేరా అండి. ఇవన్నీ ఎమ్, ఎల్ సైజులు ఎక్కువ ఉంటాయండి మీకు. మంచి రైట్, మంచి ఆరిఫా బ్రాండ్ నుంచి తక్కువ రేట్లో వస్తుంది మీకు. ఖరీదే మీకు 550 రూపాయలు, 650 రూపాయలు ఖరీదులు ఉంటాయండి. ఇవన్నీ మీకు 750, 850 రూపాయలు అమ్మినాయి మీకు. ఫుల్ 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 సూపర్ ఉంటాయి మీకు అన్ని. ఇవన్నీ సింగిల్ పీసెస్ క్లియరెన్స్ సేల్లో ఉన్న భాగంగా ఇచ్చేస్తున్నాం మీకు. ఇది కూడా మనకి స్టాక్ ఉన్నంత వరకు అండి. చూడండి, ప్యూర్ జార్జెట్ మీకు ఇది. ఇది జార్జెట్ వస్తుంది మీకు. ఇది ఫుల్ గేరా అవుతూ వస్తుంది. చూడండి, గేరా ఎంత ఉందో మీకు, ఇంత గేరా వస్తుందండి మీకు. చూసారా, హ్యాండ్స్ లోపల ఉంటాయి మీకు. ఇది వచ్చేసి ఎల్ సైజ్ అండి. ఇది చూడండి, మీకు ఫుల్ జార్జెట్లోనే ఇంకొక మోడల్ వస్తుంది మీకు ఇది. ఇదిగో చూడండి, గేరా ఎంత ఉందో మీకు, ఎంత పెద్ద గేరాతో వస్తుంది మీకు ఇది. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పౌచ్ హ్యాండ్స్ వస్తాయి మీకు. ఫ్రంట్ ఇలా సింపుల్ డిజైన్ ఉంది, డబుల్ షేడ్ మోడల్ అండి మీకు. పైన లైట్, కింద డార్క్ కలర్స్ మోడల్తో వస్తుంది మీకు. ఇది ఎక్సెల్ సైజ్ అండి. ఇది వచ్చేసి మనకి ఎం సైజ్. చూడండి ఎంత గేరా ఉందో మీకు, ఎంత హెవీ జార్జెట్లో మీకు. చాలా మంది జార్జెట్ అడుగుతున్నారు. ఇదిగోండి, ఎంత ఫుల్ ఫ్రాక్ వస్తుంది. 499 రూపాయలు మాత్రమేనండి. టూ టాప్స్కి అయితే మీకు ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాను. సింగిల్ టాప్ అయితే మాత్రం మీరు షిప్పింగ్ అదనంగా పెట్టుకోవాలి. ఇది వచ్చేసి మనకి లైట్ బేబీ పింక్ కలర్ మీద డార్క్ షేడ్ వచ్చి చూసారా, ఇక్కడ అంతా మీకు ఫుల్ హెవీ యాంటిక్ వర్క్ వస్తుందండి. వర్క్ కూడా చూడండి, మీకు సూపర్ గా ఉంటుంది. వర్క్ వచ్చేసి మీకు కింద బార్డర్ దగ్గర కానీ నెక్ దగ్గర కానీ ఫుల్ హెవీ వర్క్ వస్తుందండి. ఇది కూడా మీకు కేవలం 499 రూపాయలు మాత్రమే. మంచి హెవీ కంపెనీస్ అండి ఇవన్నీ మీకు. చాలా చాలా బాగుంటుంది మోడల్ వచ్చేసి. చూసారా కదా మీకు ఎంత పెద్ద లాంగ్ ఫ్లేర్ వస్తుందో. ఇవన్నీ వచ్చేసి మనకి చందేరి ఆర్గంజా స్టైల్ ఉంటుందండి. ప్యూర్ ఆర్గంజా బోర్డర్ తో వస్తుంది మీకు ఇది. ఇంత హెవీ బోర్డర్ అండి. చూసారా బోర్డర్ ఎలా ఉంది మీకు, చాలా చాలా కలర్ మంచి కలర్ వస్తుంది. ఇది వచ్చేసి ఎం సైజ్ అండి. కిందది వచ్చేసి మనకి ఎల్ సైజ్ అండి. ఎమ్ ఎల్ ఎక్కువ ఉంటాయి మీకు. చూసుకోండి, మీకు కేవలం 499 రూపాయలు మాత్రమే. ఇదిగో చూడండి, మీకు మంచి బ్రాండ్ ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుంది మీకు ఇది. Double colour combination, full గేరా. చూసారా కదా మీకు గేరా ఎంత ఉందో చూడండి, ఎంత పెద్ద గేరా మీకు. కేవలం 499 రూపాయలు మాత్రమేనండి. ఫుల్లీ లోడెడ్ మీకు. ఎంత హెవీ వర్క్ వస్తుంది మీకు. ఇది కూడా మీకు నెట్ మీద వస్తుంది. మీకు చూడండి ఎంత హెవీ నెట్ వస్తుంది మొత్తం మీకు ఫుల్ నెట్ అండి. చూసారా కదా నెట్ ఎలా ఉందో మీకు. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా మీకు చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ అండి.
ఇదంతా ఫ్రంట్ అంతా మీకు ఫుల్ వర్క్ తో వస్తుంది మీకు. చూడండి వర్క్ ఎలా ఉంది మీకు, ఇంత హెవీ వర్క్ వస్తుంది మీకు. కేవలం 499 రూపాయలు మాత్రమే. దీంట్లో వచ్చేసి మీకు వైట్ కలర్ కూడా ఉందండి. చాలా మంది వైట్ ఫ్రాక్స్ అడిగారు. ఇవ్వండి, ఫుల్ వైట్ మీకు మిక్స్డ్ వైట్ ఉంటుంది, ఫుల్ వర్క్ అండి. టూ కలర్స్ ఉన్నాయి, హ్యాండ్స్ లోపల ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి ఎమ్, ఎల్, ఎక్సెల్ సైజ్ మూడు సైజులు ఉన్నాయండి మీకు. కేవలం 499 రూపాయలు మాత్రమేనండి. ఇందులో వచ్చేసి మనకి పింక్ పింక్ వస్తుంది. పింక్, కనకాంబరం, వైట్ మూడు కలర్స్ వస్తాయండి. ఇగో మూడు కలర్స్ కూడా ఓపెన్ చేసేస్తున్నాను. కేవలం 499 రూపాయలు మాత్రమే. 499 రూపాయలు మాత్రమేనండి. మీకు టూ టాప్స్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. ఇది వచ్చేసి మనకి బ్లాక్ అండ్ మెరూన్ కాంబినేషన్ లో వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. సెమీ పట్టు స్టైల్ ఉంటుంది మీకు. బోర్డర్ కూడా చూడండి ఎంత పెద్ద బోర్డర్ వస్తుందో. ఇది కూడా ఎమ్, ఎల్ సైజులో అవైలబుల్ ఉంది మీకు. కేవలం 499 రూపాయలు అండి. హ్యాండ్స్ కూడా బోర్డర్ చూడండి ఎంత బాగా ఇచ్చాడు. స్టిచ్చింగ్ కానీ మోడల్ కానీ చాలా బాగుంటుంది. మోడల్ వచ్చేసి కేవలం 499 రూపాయలు మాత్రమే. తర్వాత వచ్చేసి మీకు ప్యూర్ జార్జెట్ ఫుల్ వర్క్ అండి. చూడండి మీకు ఎలా ఉంది, ఎంత హెవీ జార్జెట్ వస్తుంది. ప్యూర్ జార్జెట్ అండి. ప్యూర్ జార్జెట్ మీద ఫుల్ హెవీ వర్క్ వస్తుంది మీకు. వచ్చేదంతా పండగ సీజన్ కాబట్టి మీరు ఎక్కడ మిస్ చేసుకోవద్దు. మ్యారేజెస్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి మీకు. 499 రూపాయల్లో మంచి బ్రాండ్ తో వస్తుంది మీకు ఇది. ఇదిగో చూడండి మీకు గేర ఎంత వస్తుందో. స్లిమ్ ఫిట్ మీద హై నెక్ మోడల్ అండి. ఇప్పుడు దాకా హై నెక్ రాలేదు. ఫస్ట్ పీస్ ఇది హై నెక్ తో వస్తుంది మీకు. కలర్ కూడా చూడండి, yellow and ash colour combination మీద వస్తుంది. ఇదంతా క్లియరెన్స్ సేల్ అండి. క్లియరెన్స్ సేల్ లో సింగిల్ పీసెస్ ఉన్నాయి కాబట్టి మనం ఎంత తక్కువ ప్రైస్ కి ఇచ్చేస్తున్నాం, 499. సింగిల్ పీస్ తీసుకుంటే కొరియర్ ఛార్జ్ ఉంటుందండి. టూ పీస్ తీసుకుంటే నేనే షిప్పింగ్ ఫ్రీ ఇస్తాను. ఇగో చూడండి, ఇదంతా వర్క్ అండి. ఎక్కడైనా సరే చూడండి, హ్యాండ్స్ మొత్తం వర్క్ వస్తుంది. సేమ్ ఇదే బార్డర్ కూడా మీకు కింద కూడా వస్తుంది. ఫుల్ వర్క్ అనేది మీకు మంచి వర్క్ తో వస్తుంది. మంచి డిజిటల్ ప్రింట్ తో వస్తుంది. ఎమ్, ఎల్ సైజ్ అవైలబుల్ గా ఉంది. తర్వాత వచ్చేసి ఇదిగో చూడండి, మీకు నెక్ దగ్గర ఫ్లోరల్ వర్క్ తో వస్తుంది మొత్తం మీకు. ఇదిగో కింద గేరా గేరా ఫుల్ గేరా అండి. క్లాత్ చాలా బాగుంది మీకు. కేవలం 499 రూపాయలు మాత్రమే. ఎమ్, ఎల్ సైజ్ వస్తుంది. చూడండి, ఇది మంచి టస్సర్ క్లాత్ లో వస్తుందండి. ప్యూర్ టస్సర్ క్లాత్ మీకు. కింద కూడా హెవీ బార్డర్ తో వస్తుంది మీకు. ఇంత పెద్ద బార్డర్ వస్తుంది చూడండి మీకు. ఇది కేవలం 499 రూపాయలు మాత్రమే. ఎమ్, ఎల్ సైజ్ అవైలబుల్ గా ఉంది. మంచి గేరాతో కూడా వస్తుంది మీకు. దీని తర్వాత వచ్చేసి మీకు ప్యూర్ రియాన్ అండి. ఇప్పుడు వచ్చేంత సమ్మర్ కాబట్టి ఇప్పుడు చూపించే హెవీ రియాన్ ఉంటుంది మీకు. మంచి డార్క్ ఎల్లో కాంబినేషన్ తో వస్తుంది మీకు. తర్వాత వచ్చేసి మీకు పింక్ అండి. డార్క్ పింక్ కలర్ మీద మీకు ఆరెంజ్ కలర్ కాంబినేషన్ లో వస్తుంది. ఇదైతే ఇంకా సూపర్ ఉంది. ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుంది మీకు. ఇవన్నీ సింగిల్ పీసెస్ అండి. సింగిల్ పీసెస్ కాబట్టి ఎమ్, ఎల్ సైజ్ అవైలబుల్ గా ఉన్నాయి. 499 రూపాయలు మాత్రమే. ఇది కూడా ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుంది. మంచి ప్రైస్ అండి, తక్కువ ప్రైస్ లో వస్తుంది. 499 రూపాయలు. టూ పీసెస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. సింగిల్ పీస్ తీసుకుంటే షిప్పింగ్ అదనంగా ఉంటుంది. మంచి బ్లూ కలర్ ఫుల్ వర్క్ అండి. ఇది చాలా బాగా అమ్మిన పీస్ ఇది. తక్కువ సింగిల్ పీస్ ఉంది మీకు ఇది. తర్వాత వచ్చేసి ఇది నైరా కట్ అండి మీకు. చూడండి, నైరా కట్ లో వస్తుంది. ఇది కూడా హ్యాండ్స్ కూడా ఫుల్ వర్క్ తో వస్తుంది మీకు. కేవలం 499 రూపాయలు. నెక్స్ట్ వచ్చేసింది మళ్ళీ ఆరిఫా బ్రాండ్ నుంచి ఫుల్ హెవీ ఐటమ్ వస్తుంది మీకు. 499 రూపాయలు మాత్రమేనండి. ఎమ్, ఎల్ సైజ్ వస్తుంది.
తర్వాత వచ్చేసి ఫుల్ హెవీ రియాన్. చూసారు ఎంత బాగుంది రియాన్. ఫుల్ స్మూత్ క్లాత్ అండి. ఫుల్ హ్యాండ్స్ వస్తుంది ఇది. చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసి. కేవలం ₹499 మాత్రమే. ఫుల్ ఫ్యాన్సీ క్లాత్ లో చూడండి మోడల్ ఎలా ఉందో మీకు. ఎక్సలెంట్ మోడల్ ఉంటుందండి. మీకు కేవలం ₹499 వస్తుంది మీకు. ఇందులోనే ఇంకొక మోడల్ ప్యూర్ వైట్ అండి. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, మీకు మంచి హెవీ రియాన్ క్లాత్ లో వస్తుంది మీకు ఇది. చూడండి ఎంత ఫ్యాన్సీ డిజైన్ ఉందో. ఇది కూడా మీకు కేవలం ₹499 మాత్రమేనండి. మీకు హోల్సేల్ గా కావాలంటే మాత్రం ఇంకా తగ్గించిస్తాను మీకు. ఒకేసారి 20 పీసులు తీసుకోండి, ప్రైస్ తగ్గించి ఇచ్చేస్తాను మీకు. చూడండి, ఎందుకంటే మొత్తం క్లియర్ చేసుకోవాలండి. మీకు చాలా మార్చ్ ఎండింగ్ వస్తుంది కదా, మొత్తం క్లియర్ చేసుకోవాలి. అందుకని మీకు 20 పీసులు కావాలంటే మాత్రం గ్యారంటీగా తగ్గించి ఇచ్చేస్తాను మీకు. సో చూడండి, మీకు కలర్స్ ఇంకా ఉన్నాయి మీకు. చూడండి, మీకు ఇవన్నీ ఇవే, ఇవన్నీ ఇవే అండి. అన్ని ఆరిఫా బ్రాండ్ నుంచి, ఎస్ఎంటీ బ్రాండ్ నుంచి వస్తుంది. ఇదైతే మీకు ఫుల్ సెట్ ఉంది. M to XL size ఉందండి మీకు. సూపర్ ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుంది మీకు. ₹499 అండి. ₹499 మీకు ఎమ్, ఎల్, XL మూడు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఫ్రెష్ ఫ్రెష్ షర్ట్ అండి. ఇవి కూడా మనం తక్కువ రేటుకి ఇచ్చేస్తున్నాం. సింగిల్ పీస్ అయితే 499 అండి. టూ పీస్ తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీగా ఉంటుంది.